ఈరోజు మన ఎన్ కౌంటర్ NEWS, నేను మీ కే విజయభాస్కర్.
హిందూపురం నియోజకవర్గ ప్రజలందరికీ మరియు ముఖ్యంగా ఎమ్మెల్యే గారైన బాలకృష్ణ గారికి నమస్కరిస్తూ మా యొక్క విన్నపాలు ఏమంటే, ఈమె పేరు వచ్చేసి సాకమ్మ. ఈమె భర్త రెండు వేల ఇరవైలో చనిపోయినాడు. ఈమెకు రెండు వేల ఇరవైలో చనిపోయక ముందు ఆయన ఆ అసైన్డ్ భూమి ఆయనకు వచ్చినటువంటి భాగాన్ని అమ్మినాడు అని ఈ రెవెన్యూ ఆఫీసర్లు ఉద్దేశపూర్వకంగా నోటీసులు ప్రిపేర్ చేసి నోటీసులు వాళ్ళకు అంటే చనిపోయిన వారికి రెండు వేల ఇరవైలో చనిపోతే రెండు వేల ఇరవై మూడో సంవత్సరంలో ఇచ్చినట్టుగా తప్పుడు డాక్యుమెంట్లు సృష్టించినారు. నిజమా కాదా బా?
నిజం నిజం నిజం.
నిజం చెప్పద్దమ్మా. ఈ యొక్క నిజాన్ని మనము బయట పెడితే ఎక్కడ మా బ్రతుకులు అసలు రోడ్డు పాలవుతాయో అని భయపడుతూ వారు అధికారులు కనీసం మేము ఇచ్చిండే ఎవిడెన్స్లు తీసుకొని బాధ్యత అనే న్యూస్ పేపర్ వాళ్ళు రోజు పేపర్ కేసి నిజాన్ని బయటపెట్టే ప్రయత్నం చేస్తే వారిపైన కూడా కేసులు పెడుతూ మా పైన కూడా కేసులు పెట్టిస్తూ అక్కడ ఉన్నటువంటి ముఖ్యంగా సౌజన్య లక్ష్మి గారు తయారు చేస్తున్నటువంటి రిపోర్టు పూర్తి తప్పుడు రిపోర్టు. ఆమె ఎందుకు తప్పుడు రిపోర్టు తయారు చేస్తున్నారు మేడం గారు అని మేము ప్రశ్నిస్తే, మీరు ఆర్డీఓ గారి దగ్గరికి వెళ్ళి అప్పీల్కి వెళ్ళి అక్కడ మీరు తెలుసుకోపోండి, నా దగ్గర రావద్దండి అని అంటోంది. ఆమె హిందూపూర్ హిందూపూర్లో హిందూపురే కాదు, హిందూపురం వదిలేస్తే లేపాక్షి మండలంలోని తిలక్ నగర్లో ఒక వెంచరు ప్రభుత్వ భూమిలో ఏడబ్ల్యూ భూమిలో వెంచర్ వేపిస్తున్నారు. దానికి సంబంధించి ఆధారాల దగ్గరలో బయట పెడతాము. మరియు లేపాక్షిలో కూడాను అనేకమైనటువంటి సర్కారు భూములు ఏవైతే తోపు పోరంబోకు భూములు ఉన్నాయి, సర్కారు తోపులు మరియు water bodies supreme court orders ఉన్నా, G O M S number five seventy one ఉన్నా ఉల్లంఘించి విస్తీర్ణాలను మార్చేస్తూ అసలు వారికి ఇష్టం వచ్చిన విధంగా ప్రభుత్వ భూమిని ఇతరులకు ఇస్తూ కబ్జా చేస్తూ ఆ కబ్జా ద్వారా వచ్చినటువంటి అక్రమాల ద్వారా వచ్చినటువంటి సంపాదన కాశపడి ఇలాంటి బీదల్ని అన్యాయం చేసి వీళ్ళంతకు వీళ్ళుగా వీళ్ళు ప్రాణాలు తీసుకునేలా, అంటే పరోక్షంగా వీళ్ళు ప్రాణాలు పోవటం కారకులు అవుతున్నారు ఇప్పుడున్నటువంటి లేపాక్షి మండలము రెవెన్యూ సిబ్బంది. ఇదే విషయాన్ని మేము కలెక్టర్ వద్దకు వెళ్ళి కలెక్టర్ వద్ద విన్నవించుకుంటే కలెక్టర్ గారు రెఫ్యూజల్ అయినటువంటి డాక్యుమెంట్స్ని అయితే మేము కన్సిడర్ చేస్తాము, తిరిగిచ్చే అవకాశం ఉంది, కానీ రిజిస్ట్రేషన్ అయినటివి ఇవ్వలేము అని అంటున్నారు. రిజిస్ట్రేషన్ ఎందుకు ఇవ్వలేరు? వీళ్ళు ఎస్సీలు, వీళ్ళు తెలిసి తెలియకుండా జరిగినటువంటి తప్పు అది. అలా జరిగితే కలెక్టర్ గారు ఒకసారి గుర్తించుకోండి, R C number E two seven nine six one అనేది రెండు వేల ఇరవై రెండు వేల ఏడో సంవత్సరంలో వదిలినారు సీసీఎల్ఏ వాళ్ళు. ఒకసారి క్షుణ్ణంగా సారాంశాన్ని చదవండి ఒకటి. అలానే పిఓటి చట్టంలోని section section number four one two బిని క్షుణ్ణంగా చదవండి. చదివి వీరి యొక్క జీవితాలు అన్యాయం అయిపోయి రోడ్డు పాలన కాకుండా సర్వనాశనం కాకుండా కాపాడండి. చట్టాన్ని కాపాడి రాజ్యాంగాన్ని గౌరవించి బీద ప్రజల ద్వారా వీళ్ళు కట్టే ట్యాక్సుల ద్వారా శాలరీలు తీసుకుంటున్నటువంటి మీరు వీరికి సేవ చేయకుండా ఎవరో దుర్మార్గులకి, నీచులు నికృష్టులైనటువంటి కబ్జాదారులకు సహాయ సహకారాలు చేస్తూ వారి ద్వారా వచ్చే తృణమో ప్రణమో అందుకుంటూ చట్టాన్ని ఉల్లంఘించే పనులైతే చేయకండి దయచేసి. మా దగ్గర సంపూర్ణమైన ఆధారాలు ఉన్నాయి. ఖచ్చితంగా సాధ్యమైనంత వరకు హైకోర్టు, ప్రధాన హైకోర్టు మరియు ప్రధాన న్యాయస్థానమైనటువంటి సుప్రీంకోర్టును కూడా ఆశ్రయిస్తున్నాము. మాకు దేవుడు లాంటి శ్రీ జడా శ్రావణ్ కుమార్ సార్ గారు ఉన్నారు. దాంతోపాటు మాకు పరోక్షంగా కానరాని కొంతమంది మెయిన్ మెయిన్ అంటే చట్టాన్ని తెలిసినటువంటి వారు మరియు మీ డిపార్ట్మెంట్లో పనిచేసి రిటైర్డ్ అయినటువంటి వారు మాకు అన్ని రకాలుగాను సహాయ సహకారాలు అందిస్తున్నారు. మేము న్యాయంగా చేస్తున్న ఈ పోరాటానికి మీరు గుర్తించకుండా అన్యాయంగా మనం మమ్మల్ని మమ్మల్ని అణిచివేయాలని ప్రయత్నం చేస్తే ఆమరణ నిరాహార దీక్షకు ఈసారి ఖచ్చితంగా పది మంది అయినా కూర్చుంటాము. మా యొక్క సమస్యను రాష్ట్ర ప్రభుత్వం దృష్టికే కాదు, కేంద్ర ప్రభుత్వ దృష్టికే కాదు, ప్రపంచ స్థాయికి తీసుకెళ్తాం. ఖచ్చితంగా దీనిని మీరు ఖచ్చితంగా కన్సిడర్ చేయకుండా ఉదాసీనతతో వ్యవహరిస్తే పరిణామాలు తీవ్రంగా ఉంటాయి అని మీకు తెలియజేసుకుంటున్నాం.